ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లెపాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన tene telugu channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్లు మీ అందరి అభిమాన ఛానల్ tene telugu channel.
Tene Telugu YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మరి మట్టిలో మాణిక్య లాంటి కళాకారుల్ని మన తేనె తెలుగు యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రపంచానికి పరిచయం చేసేటటువంటి ఈ ప్రయాణంలో మరి విజయనగరంలో మరొక కళాకారులు, మరి వారితో ఈ కళాభిషేకాన్ని మీ ముందుకు తీసుకురాబోతున్నాం. మంచి రంగస్థల కళాకారులు. ఇంకెందుకు ఆలస్యం, వారితో కళాభిషేకాన్ని ప్రారంభిస్తాం. సార్ నమస్కారం సార్.
అయ్యా నమస్కారం.
మరి మీ గురించి, మీ స్వీయ పరిచయాన్ని, మీ పేరు, మీ ఊరు, మీ తల్లిదండ్రుల పేర్లు, ఈ వివరాలు చెప్తూ మీ పరిచయాన్ని చేసుకోండి.
తేనె తెలుగు ఆర్ట్స్ సంస్థ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. నాది విజయనగరం వైఎస్ఆర్ నగర్లో నేను ఉంటున్నాను.
మీ పేరు?
నా పేరు దేవులపల్లి కృష్ణగణేష్ శర్మ.
నాన్నగారి పేరు?
మా నాన్నగారి పేరు దేవులపల్లి వెంకట సుబ్బారాయుడు.
అమ్మగారి పేరు కూడా?
అమ్మగారి పేరు దేవులపల్లి హనుమావతి.
మీ సొంత ఊరు ఏది సార్?
మా సొంతూరు దత్తరాజేరు మండలం షికారగంజి గ్రామం. నేను విజయనగరంలో సంస్కృత కాలేజీలో చదువుకుందుకోసం వచ్చి అక్కడే చదువుకుని ఇక్కడే స్థిరపడ్డాను.
ఇక్కడే స్థిరపడ్డారు. ఓకే, చాలా సంతోషం సార్. మరి ఈ కళాభిషేకాన్ని ఒక ప్రార్థనా గీతంతో మొదలు పెడతాం.
ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. భూయో భూయో నమామ్యహం.
చాలా సంతోషం సార్. మరి చక్కని ప్రార్థనా గీతంతో ఈ కార్యక్రమాన్ని మీరు మొదలుపెట్టినారు. మీరు మీ పేరు చెప్పిన వెంటనే నాకు దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు గుర్తుకొచ్చారు. మంచి కవి కదా. మరి వారితో మీకేమన్నా అనుబంధం ఉందా, సంబంధం ఉందా అంటారా?
మాది తాతల నాటి కాలం అయితే మాత్రం పాలకొల్లు నరసాపురం కృష్ణశాస్త్రి గారు ఏరియావే. మా నాన్నగారు కూడా కృష్ణశాస్త్రి గారు మాకు బంధువులని చెప్పేవారు. మరి అందువల్ల ఆయన పేరు కూడా నాకు పెట్టారు. కానీ ఆ మహానుభావుడికి నాకు చాలా తేడా, ఆయన విలువ ఎక్కడ, నా విలువ ఎక్కడ. అందువల్ల ఆ పేరు పెట్టడం వల్ల నాకు ఈ కళారంగంలో ఏమాత్రమైనా ప్రవేశం కలిగిందని నేను ఆయన్ని హృదయపూర్వకంగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నిజం సార్. మరి ఈ కళారంగంలోకి రావడానికి మీ ప్రయాణం ఎలా మొదలైందంటారు?
నేను కాలేజీలో చదువుతుంటుండగా అలాగ పట్టణంలో వెళ్తుంటుండగా హార్మోని సౌండ్ ఎక్కడైనా వినిపిస్తే అక్కడ ఆగిపోయేవాడిని. ఒకవేళ ఇంకేదైనా ముఖ్యమైన పని ఉన్నా సరే ఏమిటో మరి అందులో ఉన్న గొప్పతనం నాకు తెలియదు, ఆగిపోవాలనిపించేది అంతే. కానీ నాకు ఒక సంగీతం సాహిత్యాలు అవేవి నేను నేర్చుకోలేదు. కానీ అక్కడ ఆగేసరికి వాళ్ళు ఏదో పంతులు గారు కదా కూర్చోండి అనేసి అంటే వాళ్ళు ఏమో కొంచెం కొంచెం అందరూ పాడుతుంటే అలా విని ఆనందిస్తూ ఉండేవాడిని. కొన్నాళ్ళు అయిన తర్వాత అప్పుడు వాళ్ళు అడిగారు, మీరు రోజు వచ్చి వెళ్ళిపోతున్నారు కదా, మీకు ఇందులో ఏమైనా ఆసక్తి ఉన్నదన్నారు. ఆసక్తి అంటే ఉండడం ఉన్నదో లేదో నాకు తెలియదు, అసలు నాకు ఏమిటి వచ్చో నాకు ఏం రాదో నాకే తెలియదు అన్నాను. అన్న వెంటనే ఏదో మీకు వచ్చిన పాట ఒకటి పాడండి అన్నారు. ఆ పాట పాడాను. దినవహి మురళి గారు, దేవుళ్ళు గారు అని విజయనగరం వాళ్ళు నాకు ఈ అందులోని ప్రవేశంలో నాకు తొలి గురువులు వాళ్ళే.
తొలి గురువులు. ఏ పాట పాడినారు?
నేను శివరంజని పాట పాడాను.
ఆహా!
పాడిన తర్వాత శంకరాభరణం కూడా పాడాను.
ఆహా!
ఈ రెండు పాటలు పాడిన తర్వాత మీకు పర్వాలేదండి, సాహిత్యం మీద సంగీతం మీద కొంచెం మీకు అనుకోని సంబంధం ఉన్నది, మీరు ప్రయత్నించండి పర్వాలేదు అన్నారు. అంతే. ఒకరోజు పూజ పెట్టమన్నారు, పెట్టాను. అలాగా మరి ఆ విషయంలో వెళ్ళాలంటే మరి నాటక రంగంలో నాకు ఎక్కువ నాటకాలు మీద ఆడాలి అంటే చింతామణి నాటకంలో దామోదరుడు అని చిన్న వేషం ఉన్నది. కానీ ఆ వేషం మీరే వెయ్యగలరు, అది మీకు సంబంధించిన వేషమే, బ్రాహ్మణ అంటే బ్రాహ్మణ వేషం కాబట్టి ఆ డైలాగులు అందులోని పద్యాలు మూడే కానీ డైలాగులతోటే మనం మనుషులు మెప్పించాలి.
అవునులెండి. ఆ! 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 హ్మ్. హ్మ్.
ఆ డైలాగులు మీరు అనగలరు, మీరు అలాగే ఇదే
హ్మ్. హ్మ్.
దుస్తుల్లో ఉంటారు కాబట్టి మీకు మేకప్తో కూడా సంబంధం లేదు, అన్ని అలంకారాలతో ఉన్నారు కాబట్టి మీరు వెయ్యండి అన్నారు.
ఆ! హ్మ్.
మన నెల్లూరు వాసుదేవరావు గారు నాకు మొట్టమొదటిగా నాటకాన్ని తీసుకుని వెళ్ళారు.
ఆహా!
నేను మొట్టమొదటిగా శ్రీకాకుళం జిల్లా ఆడాను.
ఆహాహా!
అక్కడ దగ్గర నుంచి ఏ రోజు ప్రారంభించానో ఇంచు సుమారు 400-500 నాటకాలు ఈ దామోదరుడే ఆడాను.
ఆ! ఓహ్! ఓహ్! సూపర్. సూపర్. <chuckles>
ప్రత్యేకంగా ఈ దామోదరుడు వేషం బీసీ కృష్ణ గారు విజయనగరం జిల్లా ఎప్పుడు వచ్చినా మరి మిగిలిన వాళ్ళందరూ కూడా ఈ రాగాలతోటి వాటితోటి నన్ను కొంచెం ఇబ్బంది పెడుతున్నారు.
ఆ! ఆ! ఆ!
ఆయనకి రాగాలు కంటే పెద్దగా నచ్చదు.
ఆ!
ఆయన అందులో ఎంతవరకు వేయాలి ఆ వేషాన్ని తగిన ధర్మాన్ని ఆయన పాటించేవారు.
ఆ! ఆ!
ఈ మిగిలిన వాళ్ళు ఎవరైనా దామోదరుడు వేషం వేస్తే మరి ఒక పద్యాన్ని సాగదీసి సాగదీసి ఇబ్బంది పెట్టేవారు.
ఆ!
కాబట్టి అలా కాకుండా పంతులు గారు నాకు రాగం భయం, నాకు రాగాలు రావు పెద్దగా, అందువల్ల డైలాగులు అనడం, ఆ పద్యాన్ని అలాగా పాడడం ఆయనకి బాగా నచ్చి ఈ చుట్టుపక్కల విజయనగరం జిల్లాలో ఎక్కడ అయినా సరే నా పేరు చెప్పేవారు, పలానా కృష్ణ గణేష్ పంతులు గారిని పిలవండి అనేవారు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. హుహు.
ఆయన ప్రోత్సాహం వల్ల కూడా చాలా నాటకాలు ఆడాను.
హ్మ్.
మరి అందరూ అక్కడ పరిచయం దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకంగా తీసుకుని వెళుతుండేవారు.
హ్మ్. Okay sir.
అందులో కూడా నేను మా బెళవమంగలో కూడా నేర్చుకున్నాను.
ఆ!
హరిశ్చంద్ర నాటకంలో హరిశ్చంద్ర కూడా నేర్చుకున్నాను.
ఆ!
ఆ పద్యాలు అలాగే ఎప్పుడు మననం చేసుకుంటుంటాను.
ఆ!
ప్రవృత్తి పురోహిత ధర్మం కార్యక్రమాల్లో తిరుగుతుంటాను, ఇవి చేస్తుంటాను.
అవునులే. ఆ! హ్మ్.
ఆ కళామతల్లి దయ వల్ల మరి నాకు ఈ రంగం అన్నా నేను ముఖ్యంగా 8 గంటల
ఆ! ఆ! ఆ!
నాటకం ఆడాము.
ఆ! ఆహా!
కన్యాశుల్కం రవీంద్ర భారతిలో 8 గంటల నాటకం ఆడాము.
ఆ!
అందులో నేను సిద్ధాంతి వేషం.
ఆ! ఆ!
మాకు కిషోర్ గారని డైరెక్టర్ గారు, ఆయన నాకు ఫోన్ చేశారు, మేము కన్యాశుల్కం నాటకం తీస్తున్నామండి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో ఏమిటంటే సిద్ధాంత వేషం మీరు వేయాలన్నారు.
హ్మ్.
నేను ఆ వేషానికి ఎలా సరిపోతానని అన్నాను.
హ్మ్.
మిమ్మల్ని మేము ముందే సెలెక్ట్ చేసేసాం, మీరు ఆ వేషానికి అన్ని విధాలుగా పనికొస్తారు, మిమ్మల్ని మేము తీర్చిదిద్దుతాం రండి అన్నారు.
హ్మ్. హ్మ్.
నేను ఈ కార్యక్రమాల్లో ఉంటానండి, అది 8 గంటల నాటకం ఉంటున్నారు కదా, నేను ఆడలేనండి అన్నాను.
హ్మ్.
మీకు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడే మీరు రండి అన్నారు.
హుహు. హ్మ్.
అలాగే రవీంద్ర భారతిలో మొదటిసారి ఆడాం, విజయవాడ ఆడాం, గుంటూరులో ఆడాం, విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్లో ఆడాం, కళాభారతిలో ఆడాం.
హ్మ్. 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 హ్మ్.
ఇంచుమించుగా మేము 10 నాటకాలు కన్యాశుల్కం పూర్తి నాటకాలు ఆడాం.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత రాజం, శ్రీకాకుళం ఇవన్నీ జిల్లాల్లో 3 గంటల నాటకాన్ని దాన్ని సెన్సార్ చేసి ఆడించారు.
హ్మ్.
ఆ విధంగా నా నాటక రంగం మీద ఆసక్తి, ఈ కళామ తల్లి అంటే నాకు నమ్మకం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే పురోహిత ధర్మం ఎంత గొప్పదో ఈ కళారంగం ఏంటంటే పురోహితులు మేము పీట మీద కూర్చొని 10 మందిని ఇన్వాల్వ్ చేయగలం.
హ్మ్. ఆ! ఆ!
కానీ కళాకారుడు స్టేజ్ ఎక్కాడంటే, ఆయన అభినయం చేసాడంటే ఎంతో వందల మందిని మార్చే శక్తి ఉన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకోసం
హ్మ్.
ప్రభు సమ్మితం, కాంతా సమితం, మిత్ర సమితం, మూడు విధాలుగా మనుషుల్ని సమాజాన్ని మార్చడానికి మూడు దారులు ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్,
ప్రభు సమితం, ప్రభువులు ఒక ఆజ్ఞ వేస్తారు, ఏదో నిషేధం చేశారంటే అది రాజాజ్ఞగా ఉన్నది కాబట్టి అది నిషేధం అంటే చెయ్యడానికి వీలు లేదు.
ఉమ్, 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 ఉమ్,
కాంతా సమితం, ఎవరైనా చెడిపోతున్న సమయంలోని ఓ చింతామణి ఇలాంటి వాళ్ళందరూ కూడా అభినయంగా వాళ్ళ ఆదర్శంగా నిలబడి మీరు ఇలా చెడిపోతున్నారు, మీరు చెడిపోవడానికి ఇవి కారణాలు, మీరు ఇలాగ అయిపోకండి, సమాజాన్ని మీరు ఉద్ధరించవలసిన వాళ్ళు అని వాళ్ళని కాపాడడం కోసం ఈ అసలు చింతామణి నాటకాన్ని బ్యానర్ చేశారంటే మేము చాలా బాధపడ్డాం.
ఉమ్, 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 ఉమ్,
అసలు అన్ని నాటకాల్లో కల్లా చాలా విశేషమైంది. అసలు భక్త చింతామణి ఆవిడ భక్తురాలు, కృష్ణుడిని ప్రత్యక్షం చేసుకుంది.
ఉమ్,
తనతో వచ్చేటువంటి విటులు కూడా కృష్ణుడి తాలూకా ఆసక్తినిచ్చింది. అలాంటి గొప్ప నాటకాన్ని ఈరోజు కొంతమంది దాన్ని ఆపారంటే మేము బాధపడుతున్నాం. ఆ నాటకాలు కూడా నేను సుమారుగా చాలా నాటకాలు ఆడాను.
ఉమ్,
మరి విజయనగరం అంటే కళలకి నిలయం.
ఆ,
అక్కడ మరి మా సత్తుతో పనే ఉండదు. ఆ విజయనగరాన్ని తలుచుకుంటే ఆ రాగాలు, ఆ డైలాగులు, ఆ పద్యాలు అన్నీ వస్తాయి.
ఉమ్, ఉమ్.
ఆదర్శంగా మీరు ఇలాంటి నిర్ణయం తీసుకుని ఇలాగ అందరినీ కూడా ప్రోత్సహిస్తున్నందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you sir.
నమస్కారం.
మరి మీకు పేరు తెచ్చిపెట్టినటువంటి పాత్ర నుంచి ఏదో ఒక పద్యాన్ని మా ప్రేక్షకుల కోసం చదవాలి కదా.
నేను హరిశ్చంద్రలో వారణాసి పద్యం ప్రారంభంలో అది కూడా అంటాను.
ఉమ్, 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 ఉమ్.
అలాగే చింతామణి నాటకంలో కూడా రెండు పద్యాలు అందామని అనుకుంటున్నాను.
ఓకే అనేయండి.
మీరు
ఓకే సార్.
దేవి కష్టములట్లున్నను పుణ్యక్షేత్రమైన వారణాసిని దర్శించితివి. చూడు ఈ వారణాసి భక్తయోగ పదన్యాసి వారణాసి భవదురిత శాస్త్రవకరాసి వారణాసి స్వర్ణదీ తట సంభాసి వారణాసి
ఇంకో 3 నిమిషాలు
పావన క్షేత్రముల వాసి దేవి ఈ వారణాసి పావన క్షేత్రముల వాసి వారణాసి.
చాలా సంతోషం సార్. మరి నాటక రంగంలో ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి పద్యాన్ని మీ గాత్రం ద్వారా మా ప్రేక్షకులకు వినిపించారు. మరి
అలాగే
దామోదర పాత్ర నుంచి ఒక డైలాగ్ చెప్పండి.
దామోదరుడిది. ఆహా, నేను అనుకున్నట్లయినది. గుడిలోని బొమ్మలలో ఆవిడ ఇరువును కూర్చొని పురాణం ఉపక్రమించినారు. అప్పుడు ఆవిడ అంటుంది, అన్నయ్య ఎంతసేపు అవ్వలేదు, ఇప్పుడే ప్రారంభించాం, మరి నేడు ఇంత ఆలస్యమైనది, ఏమైంది అంటాడు. అమ్మాయి, నా అవస్థ ఏమని చెప్పేది, పైన బట్ట వేసుకుని నడవలోనికి వచ్చేసరికి పడిపోయినట్లు మీ వదినమ్మ పడమటింటిలో నుండి తుసుక్కున తుమ్మిది. ఆయనను వెనుక దుమ్ము ముందుకు మంచిదందరు కదా అని మనసు సరి చేసుకుని వీధి గుమ్మమునకు వచ్చేసరికి పిల్లి ఎదురైనది. ఆ పాడులో లోనకు పోయి మీ వదినమ్మను రెండు తిట్టి పై బట్ట దండమున వేసి రవ్వంతసేపు చాప మీద చతకిలబడి మరలా ప్రయాణమై వీధి గుమ్మమునకు వచ్చింది కదా. మిత్రమా, మరో దుశ్శకునమా అంటాడు. ఆ మరేమి, ఆ నమ్మి ఉండ నాంచారమ్మ లేదు, క్రొత్తకుండ చేత పుచ్చుకుని చెక్క వచ్చినది. ఏమని చెప్పేదను? అందులో రెండు దుశ్శకునములు ఒక సుశకునముతో సమానమన్న మాట జ్ఞప్తికి వచ్చి హరినామస్మరణ చేసుకునుతూ ఏటికడకు వచ్చేసరికి అవవాడు మాయమైనాడు. అయిన మిత్రమా, మీ నాయనగారు ఆ పట్టణమంతా ఈ విడిచిపెట్టి ఈ ఏటి ఈవల కాపురం ఏలపెట్టినారో కానీ ప్రతిదినము వచ్చిపోవు మా వంటి వాంటకు బహు కష్టముగా ఉన్నది. అంత నా గొంతు బ్రద్దలగినట్లు అరవగా అరవగా ఆ పడవాడు ఏ కళ్ళుబాక నుండో ఊడిపడి నన్ను ఏవల పడవేసినాడు. అయినను దాని తల్లి బొద్దు పొక్కుని దుశ్చక్ర ఫలము ఊరకపోవునా మరలా దెయ్యము వలె ఇత్తడి ప్రత్యక్షమైనది కదా. ఏమైనది మిత్రమా అంటాడు. ఏమొకటికేమున్నది, ఈరోజు వినవలసిన పురాణము కొంత వికలమైపోయినది కదా. మిత్రమా, నీవు వినవలసిన పురాణం ఏమీ వికలమైపోలేదు. ఇంకేనో నిన్నటి పతివ్రత ధర్మ ఘట్టాల్లోనే ఉన్నాము.
అని ఆ పతివ్రత ధర్మఘట్టాలు ఆ వివరాలన్నీ కూడా చెప్తారు.
హ్మ్. చాలా సంతోషం సార్. మొత్తానికి బాగా సాధన చేసినట్లున్నారు మీరు ఈ డైలాగులన్నీ కూడా.
మరి ఇంచుమించుగా 300 నాటకాలు 400 నాటకాలు ఆడాను.
మరి అవునవునవును. మీరు ఈ కళారంగంలో అందుకున్నటువంటి అవార్డ్స్, రివార్డ్స్ లేదా సన్మానాలు, సత్కారాల గురించి.
అవార్డులు అంటే నేను ప్రత్యేకంగా నాకేమి ఇవ్వలేదు, కానీ సామూహికంగా గవర్నమెంట్ తరపున నంది నాటకాల్లో కూడా నేను వెళ్ళాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ద్రౌపది స్వయంవరం, వీరాభిమన్యు, మరి ఇలాగా మనం ఆదికవి నన్నయ్య భట్టు, ఈ నాటకాలు కూడా నేను వేశాను.
హ్మ్. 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 హుహు.
మరి ఎక్కడ వేసినా నాకు సన్మాన పత్రాలు ఇచ్చారు చాలా చోట్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మరి చాలా ఆనందంగా నేను స్వీకరిస్తున్నాను.
Thank you sir.
ఇంకా ఈ కళారంగం అనేటువంటిది దీనికి ఏంటంటే ఆయుష్ భగవంతుడు ఇచ్చినన్నాళ్ళు కూడా నేను ఇందులో ఉంటానని దీన్ని నేను వదలలేను.
ఆ! హ్మ్. ఆ!
అది నా తాలూకా పరిస్థితి.
అంతే సార్. చాలా సంతోషం.
అది
మరి మా తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మీకు ఒక చిన్న సన్మాన పత్రం. ఎందుకంటే కళారంగంలో మీరు ఇంకా కూడా ఎన్నో ప్రదర్శనలు ఇవ్వాలని కోరుకుంటూ ఒక ప్రోత్సాహకంగా సార్. మరి ఈ సన్మాన పత్రాన్ని తయారు చేయించినటువంటి మీ శ్రేయోభిలాషి సామవేదం బాలసుబ్రహ్మణ్యం గారు ఒక 500 మందికి మీరు మన సర్టిఫికెట్లు ఇవ్వండి అని చెప్పి ఆర్థికంగా సహకరించి వారే ప్రింట్ చేయించి నాకు అనంతపురం పంపించారు. మరి వారి సమక్షంలోనే ఇంతటి కళాభిషేకం అనేటువంటి ఒక యజ్ఞం జరుగుతుంది కాబట్టి వారే ఇస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను సార్. సార్ రండి సార్.
వేదానాం సామవేదేషు, వేదాల్లో గొప్పది సామవేదం. సామవేదం సంగీతంలోకి ఒక ప్రత్యేకత ఇచ్చేది. సంగీతం పుట్టింది సామవేదంలోంచే. అలాంటి ఆయన ఇంటి పేరు సామవేదం కాబట్టి ఆ పేరుకు తగినట్లుగా ఆయన ఉత్సాహం. ఇప్పుడు నేను రూములోకి వెళ్ళి చూసేసరికి నేను అందుకే చెప్పాను, మరి బాలు మరొక గది కట్టించండి మీ పత్రాలన్నీ నింపడానికి. అందువల్ల బాలు అంటే బాలు అంటే బాలుడు కాదు, ఇందులో మాత్రం చాలా తగినటువంటి వాడు, చాలా పెద్ద అతను, శ్రేయోభిలాషి. మరి నాటక రంగంలో ఎక్కువగా చెప్పాలంటే నేను ఇంకా పురోహితానికి ప్రాధాన్యత ఇస్తాను, కానీ ఆయన నాటకాలు ఉంటే కార్యక్రమాలు కూడా వదులుకొని నాటకాలకు వెళ్ళిపోతున్నారని కూడా నాకు తెలుసు. అలాంటి ఆయన చేత నేను ఈరోజు ఈ సన్మాన పత్రం పొందడం చాలా చాలా ఆనందమైన విషయం, సంతోషం.
ధన్యవాదాలు సార్. మరి చివరిగా చింతామణి నాటకం నుంచి ఒక పద్యాన్ని.
చింతామణి నాటకంలో మొదటగా ఆడవాళ్ళ తాలూకా ఎలా ఉండాలి, ఆడవాళ్ళు ఎలా ఉండాలి నియమాన్ని కవి గారు చెప్పారు. అయితే రెండు పద్యాలు కూడా దానికి అనుసంధానంగా ఉన్నామన్నమాట. అక్కడ ఏంటంటే రెండో పద్యంలో చెప్తాడనమాట, వాళ్ళు ఆడవాళ్ళు ఎంత గొప్పవాళ్ళు, ఇలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు, నిజంగా మగవాడికి ఆదర్శంగా ఉండేటువంటి ఆడవాళ్ళు, వాళ్ళ వల్లే ఈ జీవితం పెరుగుతుంది, సంసారానికి రెండు చక్రాలు లాంటి వాళ్ళు అంటాడు. అలాంటి ఆడదే కానీ తేడా వస్తే, వ్యతిరేకిస్తే వాళ్ళ జీవితం ఎలాగ మారిపోతుంది, వాళ్ళ కొంప కొల్లేరు ఎలాగైపోతుందో చెప్పడానికి ఈ రెండో పద్యం చెప్తున్నాడు.
ఓకే
కాలు పెట్టిన తోడని కాంతుని మెడ విరచి నిండు సంసారంబు రెండు చేసి తన మగడెంత ఆర్జన పరుడైనా పొరుగు పుల్లమ్మ కాపురము మెచ్చి ప్రాణేశుడొకటి తెల్పగా కానుకటి సెల్పి అది ఏమనగా కస్సుమనుచులేచి విభుడెందులుగునేని విసిగి ఒక్కటి అన్న పెళ్ళు పెళ్ళున 10,000 గుప్పి పటజాలక పెనిమిటి గిట్టయన్న బావికిని ఏటికిని బడి పరుగులెత్తి భర్త ఎముకలు కొరికెడి భార్య తోటి కాపురము కంటే ఇంకా నరకంబుగలదే.
చాలా సంతోషం సార్, చక్కని పద్యాన్ని మా ప్రేక్షకులకి వినిపించినందుకు, అందులోని తాత్పర్యాన్ని కూడా మీరు, అంటే ఆ పద్యం యొక్క ప్రాముఖ్యతను కూడా మీరు వివరించారు. మరి మీరు మేము అడిగిన వెంటనే మరి బాలుసారి గారి చొరవ ద్వారా ఇక్కడికి వచ్చి మీ యొక్క తాలూకు వివరాలని, మీ కళానుబంధాన్ని మాకు తెలియజేసినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఓ కళామ తల్లి ముద్దు బిడ్డ కలకాలం వర్ధిల్లాలని, మన ప్రేక్షక దేవుళ్ళు మిమ్మల్ని మమ్మల్ని ఆశీర్వదిస్తారని ఆశిస్తూ ఇంతటితో ఈ శతాబ్ది కళాభిషేకాన్ని ముగిస్తాం సార్.